హాయ్ అండి, నేను రాగి జావ ఎలా చేస్తాను మీకు చూపిస్తాను, చూసేయండి. నేను చేసే విధానంలో ముందుగా ఒక గ్లాస్ నీళ్ళు ఇలా పోసుకోవాలండి. ఇద్దరికి సరిపడ రాగి జావ ఇది. వీడియో చూడగానే లైక్ ఇవ్వండి. పక్కన గిన్నెలో 2 స్పూన్లు రాగి పిండి తీసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే బాగుండదు, చిక్కంగా ఉంటుంది. జావ అనేది కొంచెం పతలాగా తాగితేనే మంచిది, అందుకని నేను 2 స్పూన్లు వేసాను. ఈ 2 స్పూన్లు బాగా కలుపుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకున్న నీళ్లు బాగా వేడెక్కిన తర్వాత ఇలా రాగి పిండి పోసేసుకోవాలండి. పోసేసుకొని మొయినమైన మంట పెట్టేసేసి కలిదిప్పుతూ ఉండాలండి. ఇలాంటి వంట కట్టుద్ది. కలిదిప్పితేనే వంట కట్టకుండా బాగా చిక్కదనం వస్తుంది, బాగా ఉడుకుద్ది, కానీ చాలా బాగుంటుంది. ఈ రాగి జావ హెల్త్కి చాలా మంచిదని షుగర్ ఉండే వాళ్ళకైనా ఎవరికైనా సరే, పిల్లలు తాగొచ్చు, పెద్దలు తాగొచ్చు, అందరు తాగొచ్చు. కొంతమంది ఉప్పు వేసుకుంటారు. మేమైతే మా వారికి షుగర్ ఉంది కాబట్టి కొంచెం ఒక స్పూన్ బెల్లం వేసాను, ఉప్పుతో తాగలేం కాబట్టి. ఇలా మీరు చేసుకొని తాగి చూడండి, పిల్లలకి కానీ ఇవ్వండి, హెల్త్కి చాలా మంచిది. అందుకే ఈ మధ్య మా వారు టీ అడుగుతుంటే టీకి బదులు రాగి జావ ఇస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.